Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను, మీరు బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు చాలా ఈజీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ప్రిపేర్ చేసుకుందాము. ఇలా నేను rice వండి పెట్టుకుంటున్నాను చూడండి.
ఉడుకుతుంది, దీన్ని తీసి చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకున్నప్పుడే నీకు rice పొడి పొడిగా అవుతుంది. ఇప్పుడు rice అయింది. ఇప్పుడు తీసి చల్లారి పెట్టుకుందాం rice ని. నేను ఇలా rice ను నాకు కావాల్సినంత తీసి చల్లారి పెట్టుకుంటున్నాను.
నేను లెమన్ కట్ చేసేసుకొని ఇలా జ్యూస్ తీసుకుంటున్నాను. లెమన్ స్క్వీజర్ ఉంది, దీంట్లో పెట్టి ఒక్కొక్క పీసు జ్యూస్ తీసుకుంటున్నాను. చేతైనా పిండుకోవచ్చు, నా దగ్గర ఇది ఉంది కాబట్టి దీంతో నేను జ్యూస్ తీసుకుంటున్నాను. నాకు కొంచెమే rice కాబట్టి నేను ఒక లెమన్ తీసుకొని ఇలా జ్యూస్ తీసి పెట్టుకున్నాను. కొంచెం ఉప్పు వేసి పెట్టుకుంటున్నాను.
లెమన్ rice కు కావాల్సిన పదార్థాలు సాల్టు, పసుపు, జీరా, ఆవాలు, శనగ్గింజలు, శనగపప్పు, ఉద్దిపప్పు, lemon rice. నేను ఒక లెమన్ తీసి కట్ చేసి పెట్టుకున్నాను. నేను కొంచెం ఇద్దరు rice కే కాబట్టి ఒక నాలుగు మిరపకాయలు తీసుకొని ఇలా హాఫ్ కట్ చేసి చీలికలాగా తీసుకున్నాను. ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను, కొంచెం జింజరు, కొంచెం వెల్లుల్లి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదు అందుకే తీసుకోలేదు. ఇప్పుడు ఎలా పోపు వేయాలో చూద్దాం. ఇలా మనకు కావాల్సినంత ఆయిల్ వేసుకున్నాము అవి ఫ్రై అవ్వడానికి. ఆవాలు, కొంచెం జీలకర్ర, పల్లీలు కూడా ఇప్పుడే వేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు అవి కూడా ఫ్రై అవ్వాలి, అవి మందం ఉన్నాయి కాబట్టి పల్లీలు వేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత శనగపప్పు, ఉద్దిపప్పు వేద్దాం. శనగపప్పు కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు వెల్లుల్లి వెల్లుల్లి వేస్తున్నాను. కొంచెం అల్లము స్మాష్ చేసి పెట్టుకున్నాను కదా, అది వే ఆనియన్ కూడా వేసి ఫ్రై చేసుకుందాము. మిర్చి మిర్చి కూడా వేసి ఫ్రై చేసుకుందాం అంతా. ఇప్పుడు కొంచెం ఉప్పు, పసుపు కూడా వేద్దాము. ఇప్పుడు వేస్తేనే అవి బాగా పడతాయి, ఆనియన్స్ కూడా తొందరగా ఫ్రై అవుతాయి. మన రుచికి తగ్గట్లు ఉప్పు వేసుకోవాలి. పసుపు కూడా ఇప్పుడే వేయాలి, నూనెలో ఫ్రై అయితేనే బాగుంటుంది, పచ్చివాసన రాకుండా ఉంటుంది. కరివేపాకు వేసుకుందాం ఇప్పుడు. చాలా బాగుంటుంది lemon rice. ఈజీగా బ్రేక్ఫాస్ట్, టైం లేనప్పుడు ఇది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేద్దాం. అయినాయి చూడండి ఆనియన్ ఇవంతా. ఇప్పుడు మనం లెమన్ను డైరెక్ట్గా ఇందులో వేస్తే చేదు వస్తుంది. ఇప్పుడు మనం ఆఫ్ చేసేస్తున్నాం, స్టవ్ ఆఫ్ చేసేసి వేయాలి లెమన్.
వేడి మీద వేస్తే చేదు వస్తుంది, అందుకే ఆఫ్ చేసిన తర్వాత వేయాలి. మీరు ఇందులో అయినా వేయచ్చు, లేకపోతే అన్నం చల్లారిన తర్వాత ఇందులో డైరెక్ట్గా అది లెమన్ కలుపుకొని తర్వాత ఈ పోపుని ఆ rice లో కలుపుకోవచ్చు. ఇలా కూడా చేయొచ్చు, అలా బాగుంటుంది, rice బాగా మిక్స్ అవుతుంది. ఎలా చేయాలో నేను చూద్దాం. ఇప్పుడు ఈ పోపును చల్లారబెట్టుకుందాము. చల్లారిన తర్వాత మిక్స్ చేస్తాము rice ఇది. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కలుపుకున్న ఎలా కలుపుకోవాలో చూపిస్తాను తర్వాత. ఈ rice లోకి కొంచెం లెమను, కొంచెం ఉప్పు వేసి మిక్స్ చేసుకుందాం. అన్నం అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేశాను. ఇప్పుడు ఈ rice ని ఇందులో వేసి కలుపుకుందాము. మనం పోపు వేయించి పెట్టాం కదా, ఇందులో ఇలా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. కింద నుంచి పైకి ఇలా కలుపుతూ వెళ్తే అంతా మిక్స్ అవుతుంది. మిక్స్ చేశాను, అంతే, lemon rice రెడీ. దీన్ని ఎలానే తినచ్చు, లేదంటే పికిల్ ఏదైనా టమోటా ఊరగాయ కానీ, మామిడికాయ ఊరగాయ కానీ, లేదంటే శనగ్గింజల చట్నీ అయినా చేసుకుని తినచ్చు. దీనికి మెయిన్ ఉల్లగడ్డలు పచ్చికారం వేసి చేస్తారు, అది కూడా బాగుంటుంది. ఈజీగా ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ రెసిపీ రెడీ అయిపోతుంది, చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా lemon rice ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
Thank you. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ మీకు అన్నీ అప్డేట్ అవుతూ ఉంటాయి, నోటిఫికేషన్ కూడా వస్తాయి.